అయిపోయింది కల్పించాలి ఎర్రకోట కాలనీలో మౌలిక వసతులు కల్పించాలి ఎర్రకోట కాలనీలో మౌలిక వసతులు ఊటరే

నిర్లక్ష్య వైఖరి అధికారుల నిర్లక్ష్య వైఖరి అధికారుల నిర్లక్ష్య వైఖరి అధికారుల నిర్లక్ష్య వై వట్ వై వట్ వై వట్ వై వట్ వై వట్ అధికారుల నిర్లక్ష్య వైఖరి ఎర్రకోట కాలనీలో మౌలిక వసతులు ఓటనే ఎర్రకోట కాలనీలో మౌలిక వసతులు ఓటనే

దాదాపుగా రెండేళ్ల కాలం అవుతుంది ఎర్రకోట కాలనీలో నివాసం ఉంటుంది సంబంధించిన అధికారులకు వినతి పత్రాలు అందజేస్తూనే ఉన్నాం అసలు వారిగా ఇంతవరకు కూడా ఎర్రకోట కాలనీలో సమస్యలు పరిష్కరించని పాపాన్ని ఈ అధికారులు అయితే పోవడం లేదు గత రెండేళ్ళుగా అక్కడ కాపురం ఉంటుంది తాగునీటి సమస్య ఇబ్బందులు పడుతున్నాము అక్కడ సీసీ రోడ్లు కానీ వీధి లైట్లు కానీ ఏ వసతి అయినా కూడా అక్కడ లేదు చాలా ఇబ్బందులు పడుతున్నారు అక్కడ పాములు తేళ్లు కూర్చో ఆరోగ్యాలు బాగాలేక చిన్న పిల్లలు ఉన్నారు నీళ్లతో తాగునీటి సమస్యలతో చాలా సార్లు విందు పత్రాలు అందజేసాము కానీ ఈ అధికారులు ఎవరు పట్టించుకొని అయితే పోలేదు మేము పిఎన్ఎస్గా ఒకటే తెలియజేస్తా ఉన్నాము ఇప్పటికైనా స్పందించి ఎర్రకోట కాలనీల మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో తాగునీరు కానీ కరెంటు సరఫరా కానీ సీసీ రోడ్లు కానీ పట్టాలపై ప్రతి ఒక్కటి మాకు అందజేయాలని చెప్పి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము అధికారులందరూ కూడా స్పందించి అక్కడైతే ఎవరికి ఏమున్నాయో చూడాలి లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం దసరా అవసరమైతే రిలే దీక్షలు కూడా పెడతామని చెప్పి పిఎన్ఎస్గా ఇవాళ డిమాండ్ చేస్తున్నాము